పంచాయతీరాజ్ మంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గత వారంలో ఈ యొక్క అధికారులు సెక్రటరీ నుంచి ఎంపీడీఓ స్థాయి, సిఈఓ స్థాయి వరకు మాటామంతి కార్యక్రమం విజయవాడలో నిర్వహించారు. సంతోషమే, మేము కూడా దాన్ని హర్షిస్తాం. ఆ యొక్క మాటామంతి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు అధికారులే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకి మూలమని, వారే దీనికి ప్రధానమని, వారు లేకపోతే పంచాయతీరాజ్ వ్యవస్థే ఉండదని, అది ఈ కృష్ణతేజ్ గారు ఈ యొక్క కార్యక్రమాలు అతి విజయవంతంగా నిర్వహిస్తున్నారని, శశిభూషణ్ కుమార్ ప్రిన్సిపల్ సెక్రటరీ, అలాగే ఓఎస్డి వెంకటకృష్ణ, వీళ్ళందరూ కూడా నన్ను మెదలకుండా ఉండండి, మేము చూసుకుంటామంటే వాళ్ళ సహకారంతో నేను ఈరోజు పంచాయతీ వ్యవస్థ ఈ సంస్కరణల పేరుతో ముందుకు సాగుతుందని చెప్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే మేమందరం కూడా ఆశ్చర్యపోయాం. నిజంగా ఆయన పై పెట్టుకున్న గంపెడ ఆశలతో పంచాయతీరాజ్ వ్యవస్థ మేము పెట్టుకున్న తీరు, పెట్టుకున్న మాట వాస్తవం. కానీ అది ఇలాగా వెళ్ళిపోతుందని మేము ఊహించలేదు. అధికారులే ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని పక్కదోవ పట్టిస్తూ అనేక రకాలుగా అవకతవకలకి పంచాయతీరాజ్ పరిపాలనలో అనేక ఇబ్బందులకు గురి చేస్తుంటే వాళ్ళందరిని తీసుకెళ్ళి సన్మానాలు చేసి వాళ్ళకి పదోన్నతులు ఇచ్చి ఏం చేయాలనండి? ఇది టోటల్గా పంచాయతీరాజ్ వ్యవస్థ ఇది definitely in the hands of the బ్యూరోక్రాట్స్కి ఇచ్చి మీరు ఈ ఎక్కడ ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల పాత్రని మీరు పట్టించుకోకుండా, కనీసం నోటి మాట అనకుండా మీరు కోఆపరేట్ చేయండి, గ్రామ పంచాయతీలో సర్పంచ్కి మీరు సహకరిస్తూ పనిచేయండి అని కానీ, ఎంపీపీకి సహకరించమని కానీ, లేకపోతే జడ్పీ చైర్మన్కి సహకరించమని, లేకపోతే ఇంకొక రకంగా ప్రజాప్రతినిధుల సహకారంతో పనిచేయాలన్న ఒక గట్టి మాట చెప్పకపోవడం ఈరోజు స్థానిక సంస్థల ప్రజలందరూ, ప్రతినిధులందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఈయన మీద పెట్టుకున్న ఆశలు నెరవేరుతాయా అన్న భావన వాళ్ళు కలుగుతూ ఉంది. ఎందుకంటే అధికారులు ఎంతలా అందలం ఎక్కించుకొని మీరు ముందుకు సాగుతారు. బూడి ముత్యాల నాయుడు గతంలో మంత్రిగా మాకు ధైర్యం ఇచ్చాడు. నేరుగా ఎప్పుడు కలిసినా ఒక మాట చెప్పడానికి, ఒక బాధ చెప్పుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా ఆ మంత్రి గారు మాకు సహకరించారు. పని జరిగిందా లేదా తీసేయండి, ఓదార్పన్న జరిగింది. ఇక్కడ మీరు మంత్రిగా ఉంటే మేము కలవడానికి లేని పరిస్థితి. అధికారులు తప్ప మీ దగ్గరికి ఎవరు వస్తున్నారండి? ఓఎస్డి వెంకటకృష్ణ వీళ్ళందరితో ఏం జరిగిందో ఏమో, ఇంతమందికి ప్రమోషన్లు ఇచ్చి ఏం సాధించారు మీరు, ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు యూఆర్డీగా ఫెయిల్యూర్ యూఆర్డీస్, ఈ రాష్ట్రం మొత్తం యూఆర్డీలుగా అందరూ ఫెయిల్యూర్ they are.
వాళ్ళకి జీతం కోసం ఉన్న ఉద్యోగాలు తప్ప వాళ్ళకి వల్ల పంచాయతీల వల్ల ఒరిగిందే లేదు. వాళ్ళ వలన వాళ్ళకి ఇప్పుడు డిప్యూటీ ఎంపీడీఓ ఇచ్చావు, లేకపోతే ఊళ్ళో కార్యదర్శులు పంచాయతీ వ్యవస్థని సర్పంచ్కి సహకరించకుండా అపోజిషన్తో సహకరించి అనేక ఎలిగేషన్స్ పెట్టుకుంటూ వాళ్ళు కాలక్షేపం చేసుకుంటూ కట్టిన పన్నులు కట్టకుండా వాళ్ళు అవినీతిని అనేక రకాలుగా గ్రామాల్లో చిన్నాభిన్నం చేస్తూ ఉంటే మీరు వాళ్ళని అధికారులని, గ్రామ అభివృద్ధి అధికారులని ఏం చేస్తారండి మీరు? అసలు నిజంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ అనేవాడు అనేక రకాలుగా ఆర్థికంగా నష్టపోయి గ్రామ పంచాయతీ పరిపాలన మీరు నిధులు ఇవ్వకపోయినా నిర్వహిస్తూ ఉంటే వారికి డబ్బులు ఇవ్వడానికి సహకరించని సెక్రటరీలు, అలాగే యూఆర్డీలు, ఎంపీడీఓలు మీరు ఉన్నత స్థానంలోకి తీసుకెళ్ళి వాళ్ళని ఊరేగిస్తుంటే ఏం చేయాలండి ప్రజాప్రతినిధులు? కిందపడి దుల్లాడాలా? మీకు ఇంకా భజన చేయాలా? ఇలాగా మీరు కూడా ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆ చుట్టూ ఉన్నటువంటి అధికారుల విషవలయంలో చిక్కుకొని పోయి వారు చెప్పిందే మాటగా, వారు చెప్పిందే వేదంగా ఈరోజు నడుస్తున్న తీరు వలన కూడా ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ బాగుపడుతుందనేది విశ్వాసం కోల్పోతూ ఉన్నాం. ప్రజాప్రతినిధులుగా, సర్పంచుల సంఘంగా, అలాగే అనేక రకాల ప్రజా సంఘాలు కూడా ఈరోజు వారి మాట వారిది కాదు, అది అధికారులు. గ్రీన్ అంబాసిడర్ల జీతాలు మీరు 15వ ఆర్థిక సంఘం నిధులు వస్తేనే ఇస్తున్నారు. ఒక 6 నెలలు రాకపోతే పంచాయతీ సర్పంచ్ భరిస్తా ఉన్నాడు వాటిని. మీరు ఎందుకు అది గుర్తించరండి? అధికారం వస్తే మంచినీళ్ళు, మజ్జిగ అన్నీ సర్పంచ్ ఇస్తూ ఉన్నాడు. మీకు టెంట్ వేసి రెంట్ కడుతున్నాడు వాడు. ఏమన్నా ఇస్తా ఉన్నారా మీరు? అసలు కార్యదర్శులు రోజు గ్రామ పంచాయతీలకు వస్తున్నారా? యూఆర్డి ఉంటున్నాడా? ఎంపీడీఓ ఉంటున్నారా? వీటన్నిటిని మీరు విచారించకుండా పదోన్నతి ఎవరికి ఇస్తామండి? అడ్మినిస్ట్రేషన్లో ఒక మంచి మెరిట్ అయినటువంటి ఒక మంచి ప్రజా హితంగా పరిపాలించిన వాళ్ళకి మనం ఏదైనా సన్మానమో లేకపోతే గౌరవమో ఇస్తాం. మీరు మూకమ్మడిగా మూడు సార్లు ప్రమోషన్ మేము పొందామని మిమ్మల్ని చప్పట్లు కొడుతుంటే మీరు ఆనందిస్తూ ఉంటే, అసలు మూడేళ్లుగా బిల్లులు రాకుండా గ్రామాల్లో సర్పంచులు చచ్చిపోతూ ఉంటే మీరు ఇవన్నీ పట్టించుకోకుండా అసలు సర్పంచ్ తోటి ఎప్పుడన్నా ఒక మాట మాట్లాడారంటే మీరు? సర్పంచ్ అన్న మీ నోట్లోంచి ఒక మాట వచ్చిందా? గ్రామ పంచాయతీ అని ఒక మాట వచ్చిందా మీ దగ్గర? లేదు. ఎందుకు మీరు సర్పంచులు సంఘాలతో కలవరండి? మీరు ఇలాంటి సంస్కరణలు లేకపోతే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎందుకు మీరు సర్పంచుల సంఘాలతో కలవరు? ఈ కూటమి ప్రభుత్వంలోనే ప్రధాన పాత్రగా 2 సార్లు ఎమ్మెల్సీగా అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు కదా, కనీసం వారికి కూడా ఇంటర్వ్యూ లేకుండా మేము గతి లేకుండా ఇబ్బంది పడుతూ సిగ్గుపడుతుంటే మీరు ఈ విధంగా అధికారులకి అందలం ఇచ్చి మీరేదో అది సంస్కరణలు ఏదో పంచాయతీరాజ్ వ్యవస్థ ముందుకు సాగింది అనడంలో అది చాలా అబద్ధం, అది వాస్తవం కాదని గ్రహించాలి.
గౌరవ వేతనం ఇచ్చారండి సర్పంచులకి ఇప్పటికీ మీరు గెలిచిన తర్వాత 18 నెలలు అవుతా ఉంది. మీరు గౌరవ వేతనం ఇవ్వకుండా, గౌరవం ఇవ్వకుండా మీరు అధికారులని చప్పట్లు కొట్టించుకుంటా మీరు ప్రసంగాలు చేసుకుంటుంటే మాత్రం ఇది పవన్ కళ్యాణ్ గారికి సరైనటువంటి అంశం కాదు. ఇది ప్రజలు ఏమైతే ఈ పంచాయతీరాజ్ సంస్థల్ని బాగు చేస్తారనుకున్నారో ఇది కూడా గత ప్రభుత్వం లాగానే అధికారుల నిర్ణయాలతో అధికారులని వీళ్ళు మమేకం చేసుకుంటూ జరుగుతుంది తప్ప ఇది పంచాయతీరాజ్ వ్యవస్థకి సంస్కరణల పేరుతో జరిగినటువంటి మేలు కాదని, అది ఉద్యోగులకు మాత్రమే జరిగిన మేలుగా మేమందరం భావిస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు మాటామంతి కార్యక్రమం మీరు కూడా సర్పంచులతోటి, ఎంపీపీలతోటి, అలాగే జడ్పీ చైర్మన్లతోటి, జడ్పీటీసీలతోటి ఒకసారి పెట్టండి. మీకు తెలుస్తుంది గ్రాస్ రూట్ లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లో అసలు మీ గ్రామ పంచాయతీల పరిపాలన ఏం జరుగుతుందో తెలుసా? అసలు తెలియట్లేదు మీకు, మీకు తెలియజేయనట్లేదు వీళ్ళు. కాబట్టి మాటామంతి కార్యక్రమం స్థానిక సంస్థల ప్రతినిధులతో కూడా వెంటనే పెట్టండి. దాని మీద ఒక అవగాహన తీసుకోండి. భవిష్యత్తులో ఎన్నికలకు పోయే ముందైనా కనీసం వాళ్ళ గౌరవ వేతనం వాళ్ళకి ఇవ్వండి పూర్తిగా. ఇది మా డిమాండ్ సర్పంచుల సంఘం తరఫున, అలాగే నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ తరఫున.